హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే మీషో నుంచి పర్చేస్ చేసిన beautiful two piece kurti sets. చాలా మందికి మీషోలో టూ పీస్ కుర్తీ సెట్స్ చాలా బాగా నచ్చుతున్నాయి, మంచిగా పర్చేస్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడైతే లేటెస్ట్ గా వచ్చిన టూ పీస్ కుర్తీ సెట్స్ చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా కాలేజ్ వరకు, ఆఫీస్ వరకు చాలా బాగుంటాయి అనమాట. అస్సలు మిస్ చేసుకోకుండా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటాయి. ఇంకా అసలు లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, మన ఫస్ట్ టూ పీస్ సెట్ వచ్చేసి ఇదేనమాట. ఈ అన్ని కూడా చాలా బాగున్నాయండి. కాటన్ బ్లెండ్ ఫ్యాబ్రిక్ తో వచ్చింది, మీకు కనిపిస్తుంది కదా. నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, మీషోలో కుర్తీ సెట్స్ లెంత్ తక్కువ ఇస్తారు, అందుకని నేను చాలా తక్కువగా కుర్తీ సెట్స్ వీడియోస్ చేస్తూ ఉంటాను. బట్ ఇక్కడైతే లెంత్ కూడా చాలా బాగా వచ్చాయి. ఈ రోజు నేను చూపించబోయే కలెక్షన్ కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ఇట్లాగా వీ నెక్ ప్యాటర్న్ ఇచ్చారు. స్లీవ్స్ వచ్చేసి ఇట్లా three four sleeves. Colour combination అనేది చాలా బాగుంది, చాలా యూనిక్ గా ఉంది. ఇది ఇది మీషోలోనే కాదండి, అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా అన్నిట్లోనే వచ్చేసింది డ్రెస్. సో మీకు ఇక్కడ బడ్జెట్ లో వచ్చింది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ సైడ్ కట్ వచ్చేసి ఇలా వచ్చింది. చాలా చక్కటి కలర్ కాంబినేషన్. బ్యాక్ సైడ్ చూసినా కూడా మనకి ఇలా వచ్చింది నెక్ ప్యాటర్న్. సూపర్ అండి, చాలా బాగుంది అనమాట. అసలు ఫ్యాబ్రిక్ ఎలాంటి డౌట్ లేదు. రఫ్ అండ్ టఫ్ కాలేజ్ వరకు, ఆఫీస్ వరకు మీరు యూస్ చేసుకోవచ్చు. బ్యాక్ అయితే మన ఫినిషింగ్ ఇలా వచ్చింది, లైనింగ్ అయితే ఇయ్యలేదు అనమాట. అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్ చూపిస్తాను. ప్యాంట్ వచ్చేసి ఇట్లాగా వెలిస్టిక్ ప్యాటర్న్ తో ప్యాంట్ వచ్చింది. ప్యాంట్ కి ఇక్కడ ఇలాగా ప్లాజో టైప్ ప్యాంట్ కూడా చాలా చక్కగా వచ్చింది. మంచి ప్లాజో సెట్ టైప్ ఇచ్చారనమాట. మాక్సిమం ఇవన్నీ వేర్ చేసి చూపిస్తాను. అండ్ పాకెట్ వచ్చేసి ఒక పాకెట్ కూడా ఇచ్చారు. చక్కగా మొబైల్ క్యారీ చేసుకోవడానికి మంచి పాకెట్ ఇచ్చారు. సో ఇదన్నమాట top and bottom set. Fabric quality బాగుంది, కలర్ కూడా బాగుంది. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నట్టుండే, మీరు ఒకసారి చెక్ చేయండి. బట్ ఈ కలర్ కాంబినేషన్ చాలా యూనిక్ గా అనిపించింది. బ్లాక్ అండ్ గ్రీన్ అండ్ దానిపైన ఇట్లా ఫ్లేవర్ డిజైన్ రావడం అనేది చాలా యూనిక్ గా కనిపిస్తుంది. సో మిస్ చేసుకోవద్దు, ఎవరికైనా ఇస్తే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మన ఫస్ట్ బ్యూటిఫుల్ డ్రెస్ అనమాట. ఫ్రెండ్స్, మన నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది అనమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ పైన మనకి ఇట్లాగా ఈ డిజైన్ తో వచ్చింది. చాలా బాగుందండి ఈ డ్రెస్ కూడా. చక్కగా ఇక్కడ ప్యాటర్న్ చూసారా, మనం వేసుకున్నా కూడా లుక్ వైజ్ ఇలా వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఒక మంచి ఫ్లేవర్ డిజైన్ అనేది ఇలా ఇచ్చారు. నెక్ మీరు చూడొచ్చు దగ్గర నుంచి వీ నెక్ ప్యాటర్న్. ఇది ప్యూర్ కాటన్ వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి స్లీవ్ దగ్గర బటన్ ప్యాటర్న్ అనేది ఇలా త్రీ ఎల్బో స్లీవ్స్ ఇచ్చారు మనకి చక్కగా. అండ్ ఈ ఫ్లేవర్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది ఇలా స్టిచ్ చేశారు, పైన కుట్టారనమాట. చాలా బాగుందండి, యూనిక్ గా అనిపించింది. ఇది కూడా మీకు క్లియర్ గా కనిపిస్తుంది కదా. ఈ సైడ్ కూడా మనకి టూ ఫ్లేవర్స్, పైన ఒకటి కింద ఒకటి అట్లా ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి ఇది అంబ్రిల్లా కట్ ప్యాటర్న్ వచ్చింది. ఒక పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారు ఇక్కడ.
సో ఇక్కడ ఒక పాకెట్ కూడా ఇచ్చారనమాట. ఇంకా టాప్ మొత్తం చూస్తే ఇది లెంత్ కూడా బాగుందండి, మంచి లెంతీగా వచ్చింది, సూపర్గా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా నైస్గా ఉంది. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వచ్చింది, సూపర్ అండి. క్వాలిటీ అయితే నో వర్డ్స్, బట్ లోపల లైనింగ్ ఇవ్వాల. ఈ కలర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అనమాట. సో నావీ బ్లూ కలర్ నేను తీసుకున్నా. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నట్టున్నాయి. అండ్ దీనికి ప్యాంట్ వచ్చేసి మనకి చక్కటి ఎలాస్టిక్ ప్యాటర్న్ ప్యాంట్ ఇచ్చారు. కింద చూసినట్టయితే మనకి ప్యాంట్కి ఇలా వచ్చింది అనమాట క్వాలిటీ. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా నైస్గా ఉంది. సో ఇది కావాలంటే ఇది మనకి చక్కగా కాలేజ్ వరకు, ఆఫీస్ వరకు బడ్జెట్లో కావాలి డ్రెస్సెస్ అంటే మీరు డెఫినెట్గా వీటికి వెళ్ళిపోవచ్చండి. చక్కగా ఉన్నాయన్నమాట. వేసుకున్నా కూడా లుక్ వైజ్గా చాలా క్లాసీ లుక్ అనేది కనిపిస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఎవరికి కావాలన్నా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇది మన సెకండ్ డ్రెస్ అనమాట, చాలా బాగుంది. నచ్చితే ఇదైనా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా మన నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది లేడీస్కి చాలా బాగా నచ్చే మంచి పింక్ కలర్ కాంబినేషన్. ఇది కూడా చాలా ట్రెండీగా ఉంది, నాకైతే సూపర్గా నచ్చింది. చక్కగా సింపుల్గా టాప్ బాటమ్ సెట్స్ కావాలి అనుకున్న వాళ్ళు మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి నెక్ ప్యాటర్న్ వచ్చేసి మనకి పేపర్ నెక్ లాగా ఇలాగా కాలర్ నెక్ వచ్చేసి ఇలా వచ్చింది. పేపర్ మిర్రర్స్ అనేవి ఇచ్చారనమాట. వీ నెక్ ప్యాటర్న్ ప్రెసెంట్ చాలా ట్రెండింగ్లో ఉన్న ప్యాటర్న్ అనమాట. ఏ డ్రెస్సెస్ కైనా ఇప్పుడు ఇదే ప్యాటర్న్ తో వస్తున్నాయి. మీరు ఇక్కడ నెక్ కూడా మీకు క్లియర్ గా కనిపిస్తుంది కదా, ఇలా అయితే వచ్చింది. అండ్ స్లీవ్స్ కూడా చూడొచ్చు, మనకి ఎల్బో స్లీవ్స్ ఇచ్చారు. స్లీవ్ కూడా మనకి వర్క్ అనేది ఇలా ఇచ్చారనమాట. సో డ్రెస్ క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్. ఇది కూడా చక్కగా మనకి అంబ్రిల్లా కట్ ప్యాటర్న్ అనేది వచ్చింది. ఇది కూడా గేర్ కూడా ఫుల్ గా వచ్చింది అనమాట, చక్కటి గేర్ తో వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి ఒక పాకెట్ కూడా ఇచ్చారు, సూపర్ గా వచ్చిందండి. సో ఎవరికైనా కావాలి అంటే డెఫినెట్ గా ట్రై చేయండి. మీషోలో అన్ని క్వాలిటీ చాలా ఇంప్రూవ్ అయింది. శారీస్, డ్రెస్సెస్, ఇంకా జ్యువెలరీ ప్రతిదీ క్వాలిటీ ఇంప్రూవ్ చేశారు. దానితో పాటు ప్రైస్ కూడా ఇంక్రీజ్ చేశారు. సో it's okay కదా, మనకి మంచి క్వాలిటీ ఇచ్చి ప్రైస్ పెంచినా కూడా మనం వన్ టైం ఇన్వెస్ట్ చేసి పర్చేస్ చేసుకుంటే సో మనకి కొన్ని మంత్స్ వరకు వస్తాయి కదా. సో హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ప్యాటర్న్ చూసారు కదా, మళ్ళీ చాలా బాగుంది. ఇంకా బ్యాక్ సైడ్ చూసినా మనకి ఇలా వస్తుంది డ్రెస్ మొత్తం సూపర్ క్వాలిటీతో వచ్చిందండి. హైలీ హైలీ రికమెండెడ్, డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది కూడా ప్యాంట్ చూసేద్దాం. ప్యాంట్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు, ఎలాస్టిక్ ప్యాటర్న్ తో ప్యాంట్ అనేది వచ్చింది. ప్యాంట్ కి కింద కూడా మనకి జస్ట్ నార్మల్ ప్లాజోలా కాదు, నార్మల్ ప్యాంట్ ఎలా అయితే స్టిచ్ చేస్తారో సేమ్ వచ్చి కింద ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. సో ఇది కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. ఈ టాప్ అండ్ బాటమ్ కూడా చాలా నైస్ గా ఉంది. సో ఎవరైనా కావాలి అనుకుంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు, ఎలాంటి డౌట్ లేదు. వీటిల్లో ఇంకా ఎల్లో కలర్ ఉంది, different different colour options available ఉన్నాయి. నేను ఇక్కడ నేను మీకు చూపించే కలర్స్ బట్టి నేను ఈ కలర్ అనేది సెలెక్ట్ చేశాను అనమాట. హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ తో వచ్చింది అనమాట. డెఫినెట్ గా ట్రై చేయండి. ఆగునా, చెయ్యి నొప్పి వస్తుందా?
వద్దు, చెప్పే చెప్పే.
అండ్ నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది. ఇది కూడా బ్లాక్ కలర్. ఎంత ట్రెండింగ్ లో ఉందంటే ఈ డ్రెస్ ఇన్స్టాగ్రామ్ పేజెస్ లో కూడా వచ్చేస్తుంది. మీకు చూపించి నేను ఉంచి పెట్టుకుందాం అని చెప్పి తీసుకున్నా. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ తో వచ్చింది, ఫుల్ గేర్ తో. మీరు చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్ ఉందో. కింద లెంత్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది కూడా అంబ్రిల్లా కట్. ఇక్కడ చూసారంటే మనకి నెక్ ప్యాటర్న్ అనేది ఇలా వచ్చింది, కాలర్ నెక్, హై నెక్ వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి buttons, middle centre button pattern తో black and half white combination లో వచ్చింది. ఇది ఎవర్ ట్రెండ్ కాంబినేషన్ అండి, చాలా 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 బాగుందన్నమాట.
నాకైతే సూపర్గా నచ్చింది. అండ్ స్లీవ్ ప్యాటర్న్ చూస్తే ఇలా వచ్చింది. స్లీవ్స్కి ఇక్కడ మీరు చూసారు కదా, బటన్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. డ్రెస్ మొత్తం అయితే ఎక్సలెంట్ వచ్చిందండి, అసలు నో వర్డ్స్ అనమాట. Super quality. ఇది కూడా ప్యూర్ కాటన్. నాకు ఇది కూడా సూపర్గా నచ్చేసింది. పాకెట్ అనేది ఇచ్చారు. ఇంకా బ్యాక్ సైడ్ కూడా చూస్తే మనకి ఇలాగా, నేను మీడియం సైజ్ ఆర్డర్ చేశాను. ఇవన్నీ కూడా నాకు లూజ్ అవుతాయి, డెఫినెట్గా లూజ్ అవుతాయి. బట్ నాలా ఎవరైనా ఉంటే మీరు స్మాల్ ఇచ్చుకుంటే సరిపోతుంది. బట్ మీడియం ఇచ్చాను, కానీ ఇది కాటన్ కదా, కొంచెం ష్రింక్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటే మీడియం ఇచ్చుకోండి, ఆల్టరేషన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా బాగుందండి డ్రెస్ క్వాలిటీ అయితే hundred percent hundred percent recommend చేస్తాను, తప్పకుండా ట్రై చేయండి ఈ డ్రెస్ అయితే. దీనికి వచ్చేసి బ్లాక్ కలర్, ఆబ్వియస్లీ బ్లాక్ ఇస్తారు. ప్యాంట్కి వెలస్టిక్ ప్యాటర్న్ అనేది ఇలా వచ్చింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ప్యాంట్ వచ్చేసి నార్మల్ ప్యాంట్ చూసారు కదా, కాంబినేషన్ కలర్ అంతా ఎంత ఎక్సలెంట్ ఉందో, అద్దరిపోయే కలర్ కాంబినేషన్, చాలా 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 యూనిక్గా ఉంది. మస్ట్ అనమాట, మిస్ చేసుకోవద్దు, తప్పకుండా ట్రై చేయండి. ఇది మన ఫోర్త్ డ్రెస్ అనమాట. అండ్ ఇంకొక టూ డ్రెస్సెస్ క్యాన్సిల్ అయింది, ఇంకా రాలేదు, అందుకని టోటల్ సెవెన్ డ్రెస్సెస్ చూపిద్దాం అనుకున్నా. సో ఇది వచ్చేసి మన ఫిఫ్త్ డ్రెస్ అనమాట. ఇది కూడా మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి కొంచెం అండర్ బడ్జెట్ లో, అండర్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో మనకి టాప్ బాటమ్ దుపట్టా సెట్ అనేది ఇచ్చారు. నెక్ ప్యాటర్న్ చూస్తే మనకి ఇట్లా హై నెక్ వచ్చి వీ నెక్ ప్యాటర్న్ వచ్చింది. ఇది ఫ్యాబ్రిక్ ఓకే ఓకేగా ఉంది. అంటే మనకి three piece set under five hundred లో వస్తే ఆ ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఎలా అయితే వస్తుందో అలానే వచ్చింది. కాటన్ బ్లెండ్ ఇది కూడా. ఇలా చూస్తే ఇది అంటే రఫ్ అండ్ టఫ్ యూస్ చేసేయచ్చు, డైలీ వేర్ పర్పస్ వేసుకోవచ్చు అనుకుంటే మీరు ట్రై చేయొచ్చు ఇది. అండ్ దీనికి వచ్చేసి సైడ్ స్లిట్ వచ్చేసి ఇలా లోపల లైనింగ్ ఇవ్వలేదు. ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ కూడా మనకి డిజైన్ అనేది ఇట్లా మెయింటైన్ చేశారు. చూసారా, ఇలా వచ్చింది. కలర్ అయితే నైస్ గా ఉందండి. అండ్ దీనికి వచ్చేసి ప్యాంట్ చూపిస్తాను. ప్యాంట్ కూడా మనకి ఇలా వచ్చింది. చూసారా, ప్యాంట్ కూడా ఎలాస్టిక్ ప్యాటర్న్, ప్యాంట్ కి పాకెట్ కూడా చక్కగా పాకెట్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ చూస్తే ఇది చిన్న స్లిట్ కూడా ఇచ్చారు. చాలా బాగుందండి, యూనిక్ గా ఉంది, ట్రై చేయొచ్చు. దుపట్టా లెంత్ చూద్దాం ఎలా వస్తుంది, ఎంత వరకు ఉంది అనేది. సో దుపట్టా లెంత్ చూసినట్టయితే మనకి ఇలా వచ్చింది. వావ్, దుపట్టా లెంత్ కూడా బాగానే ఇచ్చారు, బాగా ఇచ్చారండి, బాగానే కాదు బాగా ఇచ్చారు. లెంత్ దుపటాతో మనకి ఈ డ్రెస్ ఇట్లా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అంటే మనం చక్కగా కాలేజ్కి డైలీ వేర్ పర్పస్కి వేసుకెళ్ళడానికి బాగుంటుంది. డీసెంట్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది, యూనిక్గా అనిపిస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు ఈ డ్రెస్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీటన్నిటిలో మీ బెస్ట్ ఏది అక్క అంటే ఫస్ట్ చూపించిన త్రీ కూడా అంబ్రిల్లా కట్ డ్రెస్సెస్, ఫోర్ కూడా అంబ్రిల్లా కట్ డ్రెస్సెస్ అన్ని బాగున్నాయి. ఇది ఈ ప్రైస్కి ఈ క్వాలిటీకి ఓకే ఓకేగా ఉందన్నమాట. అండ్ నేను వేస్ట్ చేసిన డ్రెస్ ఆబ్వియస్లీ మీకు తెలిసిందే, hundred percent pure cotton. Wash చేశాను, కలర్ ఫేడ్ కాలేదు. బట్ నేను వేసుకున్న డ్రెస్కి ప్రాబ్లం ఏంటంటే ఖచ్చితంగా ఐరన్ ఉండాలండి. ప్యూర్ కాటన్ కాబట్టి, అంటే ఇది లెనిన్ కాటన్ కాబట్టి ఐరన్ ఉంటేనే డ్రెస్కి ఆ గ్రాండ్నెస్, ఆ డీసెంట్ లుక్ అనేది కనిపిస్తుంది అనమాట. అదొకటే. ఐరనింగ్ లేకపోతే మాత్రం మనం వేసుకున్న అంత లుక్ అయితే ఉండదు. సో ఇది నా జెన్యూన్ రివ్యూ. వీటన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తా. ఇంకా నాకు ఏదైతే బెస్ట్ అనిపించాయో వాటి లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా. అన్ని ఒకసారి చెక్ చేయండి. మీకు ఏది నచ్చితే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నచ్చితే ఏం చేయాలి, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. మీరు చేసే లైక్ వల్ల యూట్యూబ్ అనేది మన ఛానల్ని ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది. ఓకేనా? Thank you for watching. Bye.